Welcome to DY news.
పర్యావరణానికి ప్రాధాన్యం, ప్లాస్టిక్ రహిత గణతంత్ర దినోత్సవం. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం మెదక్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజర్షి షా మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున 1935 భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా పాలన కొనసాగిందని అన్నారు. కొత్తగా దేశ రాజ్యాంగాన్ని రూపొందించుటకు 1947 ఆగస్టు 28న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగ నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసి అతిపెద్ద రాజ్యాంగాన్ని లిఖించుకున్నామన్నారు. 1930లో స్వరాజ్యం కోసం ప్రకటన చేసి జనవరి 26ను పూర్ణ స్వరాజ్య జయంతి దినోత్సవం జరుపుకోవాలని పిలుపునిచ్చి ఆ తేదీ ప్రాముఖ్యత దృష్ట్యా బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వం చట్టం 1935 రద్దు చేస్తూ జనవరి 26, 1950 నుండి నూతన రాజ్యాంగ అమల్లోకి తెచ్చుకున్నామన్నారు. నాటి నుండి భారతదేశం సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించిందని, ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛను, సమానత్వాన్ని, లౌకికత్వాన్ని, న్యాయాన్ని పూర్తి స్థాయిలో హక్కుగా పొందారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని ప్రస్తావిస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించాలని తపనతో తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని, అందులో భాగంగా 6 గ్యారంటీల అమలుకు హామీ ఇచ్చి 2 గ్యారంటీలను ఇప్పటికే నెరవేర్చిందని అన్నారు. ప్రజలకు చేరువగా ప్రజాపాలన అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి ప్రజా సమస్యలు పరిష్కరించడం కొరకు ప్రజాపాలన కార్యక్రమం ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల వారీగా డిసెంబర్ 28, 2023 నుండి జనవరి 6, 2024 వరకు గ్రామస్తులు నిర్వహించిన దరఖాస్తులు స్వీకరించడమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జ్ లక్ష్మీ శారద, అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్, అదనపు ఎస్పీ మహేందర్, ఆర్డీఓలు, జిల్లా అధికారులు, ఉద్యోగులు, స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో పతాకావిష్కరణ గావించారు.
Sub Inspector of Police, Women's Police Constables, 1983 as a constable, 2014 promoted as a Patakam, Uttama Seva Patakam got. Home Guards Officers J. Mahipal, 5th Platoon Commander, Service Sub Inspector of Police, 2020 batch, good service entries 4, cash reward 6. NCC Cadets M. Vinay Kumar, Senior.
స్వప్నమైనటువంటి ఐఏఎస్ను సాధించడం జరిగింది. వారి యొక్క తండ్రి భీమల్ కుమార్ షా చార్టెడ్ అకౌంటెంట్, తల్లి అమితా షా బెనారస్ హిందూ యూనివర్సిటీలో కామర్స్ గ్రాడ్యుయేట్గా మరి జిల్లా కలెక్టర్ గారి ఆజ్ఞ తీసుకొని పరేడ్ గౌరవ వందనాన్ని స్వీకరించడానికి వెళ్తూ ఉన్నారు. వారితో పాటుగా గౌరవ ఎస్పీ గారు పి బాలస్వామి ఐపీఎస్ గారు వెళ్తూ ఉన్నారు. గౌరవ జడ్పీ చైర్పర్సన్.
గుడ్ కందే చల్ 1 2 3 1 2 3 1.
Jana Gana Mana Adhinayaka Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ.
Thank you sir.
తీసుకుని ఒక్కొక్కరు.
Thank you sir. Same to sir.
తీసుకోమ్మా.
Second year sir.
Happy Republic.
చూడబోతూ ఉన్నాం. ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 6 పథకాలను పేద బడుగు బలహీన వర్గాలకు అందజేయాలనే కృత నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించినటువంటి పెన్ డ్రైవ్లను అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. రాజ్యాంగబద్ధం చేసుకొని చక్కగా హక్కులను గౌరవిస్తూనే బాధ్యతలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరూ కూడా మేము సైతం అంటూ ఎన్ ప్రభు గారు ఏఎల్ఎంపి, సత్యనారాయణ రెడ్డి గారు ఏఎల్ఎంపి. మరి
రెవెన్యూ గౌరవనీయులు వారి యొక్క సిసి సిద్ధు గారికి గౌరవ ZP chairperson madam, collector.
District tribal welfare office Satyanarayana గారు హెచ్డబ్ల్యూఓ, శ్రీకాంత్ గారు data entry operator, EDM Medak department, A Raghava గారు నెట్వర్క్ ఫీల్డ్ ఇంజనీర్. 2,50,000 రూపాయలు 5 యువ జంటలకు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ లో భాగంగా అందజేస్తూ ఉన్నారు. ఏస్తర్ రాణి అబూద్ గారు, తర్వాత జిల్లా అధికారి గారు డాక్టర్ చందు నాయక్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నారు. డిఎంఐ మెదక్ జిల్లా వ్యాప్తంగా విశేష సేవలు అందించి కార్యక్రమాలన్నింటినీ విజయం ఉత్తమ ఉద్యోగిగా ప్రశంసలు అందుకుంటున్నటువంటి శుభ తరుణం. అడి రవీందర్ గారు టిఎస్ పోలీస్ సేవా పథకం 2023 ARSI పథకాన్ని అందజేస్తూ ఉన్నారు. టిఎస్ పోలీస్ సేవా పథకం 2023 ఎండి రహీముద్దీన్ గారు ARSI DR Dontaraboina Ramaiah PC 378 Manoharabad PS.
ప్రత్యేక ప్రణాళికను తయారు చేసి ఉదయం సాయంత్రం సమయంలో విద్యార్థులకు ప్రత్యేక తరగతులు సబ్జెక్టులు వారీగా బోధిస్తున్నారు. విద్యార్థులు సమర్థతల వారీగా 3 గ్రూపులుగా విభజించి వారి సామర్థ్యాలకు అనుగుణంగా బోధిస్తున్నారు. విద్యార్థులను పరీక్షలను నిర్వహించి ఫైనల్ పరీక్షలు విద్యార్థులను సంసిద్ధం చేస్తున్నాము. ఈ విద్యా సంవత్సరం జిల్లాను పదవి మరియు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో మంచి స్థానంలోకి తీసుకురావడానికి తగు రీతిలో కృషి చేయడం జరుగుతున్నది. శాంతి భద్రతల పరిరక్షణలో జిల్లా ఎస్పీ గారికి, అధికారులకు, సిబ్బందికి, మీడియా ప్రతినిధులకి, ప్రజలకు మరొక్కసారి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాము. జై హింద్.
రాష్ట్ర